అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఇప్పుడు మన దేశాలు ఎంత ఇండివిజువాలిటీ ఉన్నా ప్రతి దేశానికి వేర్వేరు రాజ్యాంగాలు, ప్రతి దేశానికి వేర్వేరు ప్రజాస్వామ్యాలు, ప్రతి దేశంలో వేర్వేరు పరిపాలనా సిస్టమ్స్ ఉన్నప్పటికీ ప్రపంచ దేశాలన్నింటికీ కూడా ఒక చైన్ సిస్టమ్ ఉంటుంది, ఒక లైన్ ఉంటుంది. సో ఏ దేశానికి ఆ దేశం మేమే గొప్ప, మాకు ఇతర దేశాలతో సంబంధం లేదు అనుకోవడానికి లేదు. ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్, రాకపోకలు, రకరకాల వ్యవహారాలు ఉంటాయి. కాబట్టి ప్రతి దేశము ఏదో ఒక రకంగా ఇంకో దేశం మీద ఆధారపడాల్సిందే, ఏదో ఒక అంశం మీద ఆధారపడాల్సిందే ఖచ్చితంగా. సో అలా ఆధారపడే క్రమంలో ఆ చైన్ సిస్టంలో ఉండేలాగా ఉండాలి. ఇప్పుడు చైన్ సిస్టమ్ చూశారు కదా, అన్నీ ఒకే సైజులో బెల్ట్ అలా ఉంటుంది. అలా కాకుండా ఎక్కువ తక్కువలో ఉంటే చైన్ బలహీనం అయిపోద్ది, రూపాంతరం కోల్పోద్ది. అలాగే పాకిస్తాన్ కూడా ఆ చైన్ సిస్టంలో ఇమడాలి అంటే, ఉండాలి అంటే కొన్ని మార్గదర్శకాలు ఫాలో అవ్వాలి. ఎక్కడ పాకిస్తాన్ మిస్ అవుతుందంటే, ఎక్కడ తప్పుకు దొరుకుతుందంటే, ప్రపంచ దేశాల అందరి దగ్గర ఎక్కడ దోషిగా నిలబడాల్సి వస్తుందంటే ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ పెంచి పోషిస్తోంది అనేది 100కి 100% వాస్తవం అవుతుంది. నిన్నగాక మొన్న ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ జరిగింది. ఆపరేషన్ సింధూర్లో దాదాపుగా 80 మందికి పైగా ఉగ్రవాదులు మరణించారు. 80 మందో 100 మందో మరణించారు. వాళ్ళని పాకిస్తాన్ ఆర్మీ అఫీషియల్గా అంత్యక్రియలు నిర్వహించాల్సిన అవసరం ఉందా? ఒకవైపేమో ఉగ్రవాదం మాకు సంబంధం లేదని ఆ పాక్ పాలకులు చెప్తున్నారు, సైన్యాధికారులు చెప్తున్నారు. అసలు ఉగ్రవాదులు ఏదో చేస్తే మాకేం సంబంధం, మేమే ఉగ్రవాదంతో సతమతమవుతున్నాము, మా దేశానికి కూడా ఉగ్రవాదులతో ముప్పు ఉంది, సో మేమింకా వాళ్ళని ఎందుకు అఫీషియల్గా పెంచి పోషిస్తామని చెప్పి బయట ప్రపంచానికి పదే పదే చెప్తున్నారు. మరోవైపు ఉగ్రవాదులు చనిపోతే వాళ్ళ అంత్యక్రియలు ప్రభుత్వ లాంఛనాలతో చేస్తున్నారు. సైనికాధికారులు వెళ్తున్నారు, పాలకులు వెళ్తున్నారు, పొలిటీషియన్స్ వెళ్తున్నారు, అందరూ వెళ్తున్నారు. మరి దీన్ని ఏమనాలి? సో ఆ ఫోటోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో మొత్తం హల్చల్ చేస్తున్నాయి. ఈవెన్ ఇండియన్ ఆర్మీ అధికారి, మన భారతీయ అఫీషియల్గా మనోళ్ళు ప్రెస్ మీడియాలో రిలీజ్ చేశారు. వాళ్ళు ఈ అంత్యక్రియల్లో పాల్గొన్న ఫోటోల్ని, ఉగ్రవాదుల అంత్యక్రియల్లో పాక్ సైనికాధికారులు పాల్గొన్న చిత్రాన్ని భారత్ హైకమిషనర్ విక్రమ్ దొరైస్వామి ఆయన ఆ ఫోటోని బయటపెట్టారనమాట. ఇదిగో పాకిస్తాన్లో ఇది జరుగుతోంది, ఉగ్రవాదులు చనిపోయిన ఉగ్రవాదుల్ని పాకిస్తాన్ ప్రభుత్వం అఫీషియల్గా లాంఛనాలతో అంత్యక్రియలు చేస్తుంది అని. సో ఇది మా పాపమేగా, ఇది తప్పేగా. మరి ఈ తప్పుకు ప్రపంచ దేశాలకు ఏం సమాధానం చెప్తారు? ఇటువంటి తప్పులు పాకిస్తాను కొన్ని దశాబ్దాల నుంచి చేస్తూనే ఉంది. అబద్ధాలు, అసత్యాలు, మొత్తం ఈ ఫేక్ రిపోర్ట్స్ చెప్పడం, వాళ్ళ సోషల్ మీడియా ద్వారా ఫేక్ ప్రచారం చేయించడం, అక్కడ ప్రజల్ని మభ్యపెట్టడం, మరోవైపు ప్రపంచంలో ఇతర దేశాలని మభ్యపెట్టడం, ఇదంతా ఎక్కువైపోయింది. సో ఈ పాపాలే. అలాగే ఇండియా పాకిస్తాన్తో యుద్ధం కోరుకోలే.
పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద శిబిరాలను మాత్రమే ధ్వంసం చేయాలనుకున్నారు. కానీ పాకిస్తాన్ ఇండియాతో యుద్ధం కోరుకుంది. ఇండియా సాధారణ ప్రజల్ని చంపాలనుకుంది పాకిస్తాన్, ఇండియాలో ఉన్న సైనికుల్ని చంపాలనుకుంది. సో ఇది కూడా ప్రపంచ దేశాలన్నీ చూశాయి. ఇప్పుడు పెద్ద పెద్ద దేశాలు, అమెరికా లాంటి దేశాలు కావచ్చు, రష్యా లాంటి దేశాలు కావచ్చు, జర్మనీ, జపాన్ లాంటి దేశాలు కావచ్చు, బ్రిటన్ లాంటి దేశాలు కావచ్చు, ఎందుకు పాకిస్తాన్కు మద్దతు? సాధారణంగా ఇద్దరు కొట్టుకుంటున్నప్పుడు, చిన్నోడు పెద్దోడు కొట్టుకుంటున్నప్పుడు చిన్నోడి మీద చాలామంది సింపతి చూపిస్తారు. అంటే ఇప్పుడు ఈ లెక్కన భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగితే పాకిస్తాన్ మీద చాలామంది సింపతి చూపించాలి. కానీ ఎందుకు చూపించట్లేదు? వాడి బుద్ధి మంచిది కాదు, దుర్బుద్ధి, వక్ర బుద్ధి, చెత్తవాడు అని ప్రపంచ దేశాలందరికీ తెలుసు. అనేక విషయాల్లో వాళ్ళు అలాగే మభ్య పెడుతున్నారు కొన్ని సంవత్సరాలుగా. అది నచ్చట్లేదు అనమాట. అందుకని పాకిస్తాన్కి ఇప్పుడు ఎవరు సపోర్ట్ లేరు. ఓన్లీ చైనా ఎందుకు సపోర్ట్ ఉందంటే, ఇండియాతో మనకి పాకిస్తాన్తో ఎలాగైతే సరిహద్దు గొడవలు ఇటువైపు ఉన్నాయో సేమ్ చైనాతో కూడా ఉన్నాయి. కాబట్టి చైనా పాకిస్తాన్కి వాళ్ళకి అప్పులిచ్చి పాకిస్తాన్ని ఒక రకంగా పెంచి పోషించి పాకిస్తాన్లో ఉగ్రవాదుల మూలాలు వాళ్ళకి డబ్బులు వెళ్ళడానికి కూడా చైనాయే కారణం అంటారు. ఒక రకంగా వీళ్ళతో ఉన్న లావాదేవీలే కారణం అంటారు. సో అందుకు చైనా పెంచి పోషిస్తాం తప్ప లేకపోతే చైనాకు కూడా వేరే అవసరం ఉండదు. సో ఇట్లా పాకిస్తాన్ చేస్తున్న ఈ పాపాల కారణంగా, ఈ తప్పుల కారణంగా ప్రపంచమంతా ఒకవైపు, ప్రపంచ దేశాలన్నీ ఒకవైపు, పాకిస్తాన్ ఒక్కటే ఒకవైపు. పాకిస్తాన్కి అటువైపు ఉండి సేమ్ అదే లక్షణాలున్న ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి కూడా పడదు. అలాగే చైనా ఈ విషయంలో పాకిస్తాన్కి సపోర్టే తప్ప ఇండియా విషయంలో, ఇతర విషయాల్లో పాకిస్తాన్తో చైనా కూడా సరిపోదు. వాళ్ళు దాన్ని కూడా నమ్మరనమాట. ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచుతారు. సో ఇలా పాకిస్తాన్ చేస్తున్న తప్పుల కారణంగా ఆ దేశం ప్రపంచంలో విలన్గా మారిందనమాట. సో ఇప్పుడు రానున్న కాలంలో యుద్ధం తీవ్రత పెరిగే కొద్దీ పాకిస్తాన్ ప్రజలకు నష్టం. అక్కడ ఆ దేశ పరిపాలకులు, అధికారులు అలా చేయడం వలన, సిస్టమ్ అలా ఉండడం వలన అక్కడ ప్రజలు నష్టపోతారు. మరి దాన్ని మార్చేవాళ్ళు ఎవరు, చేసేవాళ్ళు ఎవరు, ఏం జరుగుద్ది, యుద్ధం తీవ్రత ఎంతవరకు ఉంటుంది అనేది చూద్దాం. Thank you.